మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే ఇప్పుడే సంప్రదించండి CMD news. Cell number 9948588704 మరియు 6300465392. Address Tulasi hotel opposite Marasa complex, Madhu star studio. Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కావలిపట్టణం కచేరీమిట్ట నివాసులు ఆజాద్ హింద్ ఫౌజ్ సైనికుడు స్వర్గీయ అలహరి రామయ్య జ్ఞాపకార్థంగా వారి కుమారుడు అలహరి రామకృష్ణ కావలిపట్నం తుఫాన్ నగర్లోని సంయుక్త సేవా సంస్థ కార్యాలయంలో ఉచితంగా కుట్టు శిక్షణ నేర్పించుకుంటున్న మహిళల్లో ఒకరైన జి గీత అనే నిరుపేద మహిళకు స్వయం ఉపాధి నిమిత్తం కుట్టు మిషన్ను బహుకరణ చేశారు. అనంతరం సంస్థ కార్యాలయంలో చదువుకుంటున్న విద్యార్థులకు, కుట్టు శిక్షణ నేర్చుకుంటున్న మహిళలకు అన్నదానం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో దాత అలహరి రామకృష్ణ, దగదర్తి మండలం ఉలవపాళ్ల గ్రామ నివాసి Polisetty Srinivasulu, Ratnamma charitable trust chairman MVN Prasadarao, సంయుక్త సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడు సురేంద్ర తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈ కార్యక్రమానికి ఇక్కడికి విచ్చేసినటువంటి ముఖ్యులు పెద్దలు ప్రసాదరావు గారు, అలాగే అలహరి రామకృష్ణ గారు, ముఖ్యంగా ఈ సంయుక్త సేవా సంస్థ స్టార్ట్ చేసి దిగ్విజయంగా నడుపుతుంటున్న మన సురేంద్ర గారికి నా అభినందనలు. ఇక ఇవాళ ఎంతోమంది కార్యక్రమాలు చేయాలనుకుంటారు, కానీ వాళ్ళకుండే టైం లేక వాళ్ళకుండే పరిస్థితులను బట్టి డబ్బులు అయితే ఖర్చు పెడదామంటారే కానీ చేయలేరు. వాళ్ళు బయటకు వచ్చి ఈ టైం ఎందుకని రకరకాల ఆలోచనలు, రకరకాల పనులు, వాళ్ళు ఉండే బిజీ షెడ్యూల్ వల్ల. ఇవాళ ఈ సురేంద్ర గారు ఆయన కేవలం ఆటో తోలుకుంటూ, ఆటో నడుపుకుంటూ కూడా ఇన్ని మంచి కార్యక్రమాలు ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు ఇప్పుడు దాకా తెలియదు ఇన్ని కార్యక్రమాలు చేస్తారని. రామకృష్ణ వాళ్ళ ఫాదర్ ఏదో వర్ధంతి అంటే అర్థం పోదాం అంటే వచ్చి నేను ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ కుట్టు మిషన్లు కానీ మీ పిల్లలు కానీ మిమ్మల్ని చూసిన తర్వాత నాకు కూడా, నేను జనరల్గా మేము రాజకీయాల్లో ఏదో ఎంతో కొంత సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. కొన్ని పనికి వస్తుంటాయి, కొన్ని పనికి రావు. ఈ కార్యక్రమం అయితే 100కు 100% పనికి వస్తుంది. ఆయన కార్యక్రమం, ఆయన ఆలోచన సేవ చేయాలి, పిల్లలకు చేయాలి, వాళ్ళ ఆరోగ్యం కానీ, వాళ్ళ చదువులు కానీ, వాళ్ళ బాగోగులు కానీ, ఈ మహిళలకు కానీ, మహిళా సాధికారత ఎట్లా వాళ్ళకి ఏం నేర్పించేస్తే బాగుంటుంది అని ఇక్కడికి వచ్చిన తర్వాత మనకు ఒక ఐడియా ఉంది. దానివల్ల నేనేంది ఎల్లుండి కూడా మా మదర్ ఎల్లుండి ప్రథమ వర్ధంతి. ఈ సందర్భంగా ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు అనిపించింది, ఒక కుట్టు మిషన్ కూడా ఒకటి ఇద్దాం వాళ్ళ తరఫున జ్ఞాపకార్థంగా ఇస్తే ఎంతో కొంత ఉంది. భవిష్యత్తులో కూడా నేను ప్రతి నెల, నాకు ప్రతి నెల, ప్రతి సంవత్సరం కాదు, ప్రతి నెల కూడా ఈ సంస్థకి ఏదో ఒకటి నాకు చేతనయింది, నాకు అవకాశం ఉన్న వరకు నేను ఈ సంస్థను దృష్టిలో పెట్టుకొని ఆర్థికంగా ఏదో వేరే రకంగా నేను ఉపయోగపడతానని సెలవు కోరుకుంటూ ఈ అవకాశం.
చేస్తుంది. అలహరి రామకృష్ణ గారు ఎంతో ప్రేమతో నాన్న మనకేమిచ్చాడు, ఈ దేశం మనకేమిచ్చింది, అమ్మ నాకేమిచ్చింది అనే ప్రశ్నలు ఇప్పుడు విపరీతంగా వస్తున్నాయి. చిన్నప్పటి నుంచి పెంచి పెద్ద చేసి నడక నడత నేర్పించి పెళ్ళిళ్ళు చేసి వాళ్ళ యొక్క కుటుంబానికి స్థిరనివాసం ఏర్పరిస్తే నాన్న నాకేమిచ్చాడమ్మా, మరి తల్లిదండ్రులు బరువైనారు. ఈరోజు మా భార్య వద్దంటుంది నాన్న, మేము ఉండలేము నాన్న, మా ప్రవేశం లేదు, నువ్వు అమ్మని తీసుకెళ్ళి హైదరాబాద్ లాంటి నగరాలు వృద్ధాశ్రమాలు ఎందుకు వస్తున్నాయంటే బిడ్డలకు ప్రేమ ఇస్తున్నామే కానీ రిటర్న్ గిఫ్ట్ రాదు మనకు. పిల్లల నుంచి ప్రేమ పొందాలి సార్ అంటే ముఖంలో గీత రాసి ఉండాలి. మనకు చేస్తారు బిడ్డలు.
నాయుడు గారు,
మన బిడ్డలు వాళ్ళ మనం చేయాలంటే మూడు పూట్ల అంత ముసలి వాడు 70 ఏళ్ళ ముసలికి ఎంత అన్నం పెడతాం మనము?
నేను రామకృష్ణ అండి అలహరి.
పిటికడ మెతుకులు పెడితే ఎక్కువ, గ్లాసు మంచిళ్ళు ఎక్కువ.
స్టార్ట్ అయిపోయింది.
అలాంటి తల్లిదండ్రులను కూడా నోచుకోకుండా నాన్న ఇది ఇచ్చాడా, వాకిలి ఇచ్చాడా, పొలం ఇచ్చాడా అని బంగారం మా భార్యకు నగలు ఇచ్చాడా, నెక్లెస్ ఇచ్చాడా అని నస పెడుతున్నారు.
ఆ, సరే సరే. అదే.
అందుకోసం దిక్కులేని వాళ్ళ పక్షుల్లాగా పాపం రోడ్డు మీద వృద్ధాశ్రమం ఎల్లాడుతున్నారు. మరి దీంట్లో మర్చిపోకుండా రామకృష్ణ గారు వాళ్ళ నాన్న జ్ఞాపక మిలిటరీలో రిటైర్డ్ అయినటువంటి ఆ రోజు ఈరోజు వర్ధంతి సందర్భంగా మహిళా సాధికారిత అనేటువంటి అంశాన్ని దృష్టిలో పెట్టుకొని స్త్రీలు కూడా వాళ్ళ కాళ్ళ మీద నిలబడాలి, ఉపాధి సంపాదించుకొనాలి, భర్తకు చేదోడుగా ఉండాలి, కుటుంబాన్ని ఆర్థికమైన భారం లేకుండా సజావుగా తిండి బట్ట నివాసానికి చేదోడు వాదుగా ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు మహిళా సాధికారత భాగంగా కుట్టు మిషన్ వితరణ చేసినందుకు ఈ సంస్థ తరఫున చాలా చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
వస్తున్నారా సార్? వస్తున్నారా?
Give big clap. Alahari Ramakrishna గారు వాళ్ళ ప్రియమైనటువంటి అలహరి రామయ్య గారి జ్ఞాపకార్థంగా వాళ్ళ నాన్న మనసు ఎంతో తృప్తి పడుతుంది. ఎందుకు సార్ అంటే నాన్నకు మనం ఏం చేసామనే ప్రశ్న వస్తే అప్పుడప్పుడప్పుడప్పుడు ఎప్పుడు రాకపోయినా అప్పుడప్పుడు వస్తుంది. నాన్న పెంచి పెద్ద చేశాడు కదా, బ్రెయిన్ ఎఫెక్ట్ అవుతుంది, మెచ్యూర్ అవుతుంది బ్రెయిన్. అప్పుడు నాన్నకు ఒక నాన్న పేరుతో అలహరి రామయ్య గారి పేరుతో ఇవాళ మిషన్ ఇచ్చినందువల్ల ఆ కుటుంబం ఎప్పుడు రామకృష్ణ గారి తండ్రి పేరుతో ఈ మిషన్ ఇవ్వడం జరిగిందని వాళ్ళు కలకాల జ్ఞాపకం పెట్టుకుంటారు. స్వర్గలోకంలో ఉన్న రామయ్య గారి ఆత్మ కూడా తప్పనిసరిగా శాంతిస్తుంది. అలహరి రామయ్య గారి కుటుంబం, వారి కుటుంబానికి, రామకృష్ణ గారి కుటుంబానికి మంచి శుభాశీస్సు జరుగుతుంది. వాళ్ళ యొక్క కుటుంబం మూడు పూల కాలిగా విరాజిల్లుతుంది. మంచి ఆరోగ్య సంపదతో దేవుని కృప వలన, వాళ్ళ నాన్నగారి యొక్క దయ వలన, వాళ్ళ నాన్నగారి ఆశీస్సు వలన రామయ్య గారి కుటుంబము, పిల్లలు, పెద్దలందరూ కూడా మూడు పూలు వారి కాలు వాళ్ళ సంస్థ విరాజిల్లాలి, విరాజిల్లుతుందని నేను మనస్ఫూర్తిగా నమ్ముతూ మంగళాశాసనం చేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి సురేంద్ర గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you so much.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi MBBS, MS, OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.